హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని బీట్రూట్తోని రసం అయితే చేస్తున్నానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఉత్తిగా బీట్రూట్ తినమన్నా క్యారెట్ తినమన్నా అస్సలు వద్దు అనే వాళ్ళకి ఈ రసం చేసి పెట్టారంటే ఇదేంటో కూడా కనుక్కోవటం వాళ్ళ తరం అయితే కాదండి. అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఎక్కడికైనా పార్టీస్కి వెళ్తున్నప్పుడు కానీ ఇలా సింపుల్గా ఈ రసం చేసుకొని వెళ్ళండి, అందరూ కూడా మిమ్మల్ని పొగిడేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో టమాటా రసం ఎలా చేసుకుంటామో అంత ఈజీగా ఈ బీట్రూట్ రసం కూడా చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అసలు బీట్రూట్ అంటేనే ఇష్టపడరు కదా, దగ్గరకు కూడా రానివ్వరు కదా. అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదండి. ముందుగా దీనికోసం ఈ బీట్రూట్ రసంలోకి బీట్రూట్ అయితే తీసుకుందాము. ఈ బీట్రూట్ రెడ్గా ఉండటం వల్లనేమో అందరూ అస్సలు తినరు. అందుకే దీనికి అన్ని బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. పైగా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి ఈ ఎండాకాలంలోనే ఈ బీట్రూట్ రసం కానీ క్యారెట్ రసం కానీ ఈ రసం లాంటివి ఎక్కువ తీసుకుంటే హెల్త్ కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా హెల్ప్ అవుతుందండి. చూస్తున్నారు కదా, బీట్రూట్ని అయితే ఒక పెద్ద సైజు బీట్రూట్ని అయితే తీసుకొని ఇలా క్యూబ్స్గా కట్ చేసి పక్కనైతే ఉంచుకున్నాను. ఇది కావాలనుకున్న వాళ్ళు ఉడికించుకొని మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవచ్చు. లేదు అనుకుంటే నేను చూపించిన విధంగా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసి ఆ వాటర్ని తీసి గుజ్జును వేరు చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా చేసుకోవచ్చు అండి. కానీ ఫైనల్ అవుట్పుట్ బీట్రూట్ రసం అయితే రావాలి. బీట్రూట్ రసం కోసం ఒక మీ ఒక పెద్ద సైజు బీట్రూట్ని అయితే తీసుకున్నా. మీ దగ్గర లేదు అంటే కనుక మీడియం సైజ్ అయినా రెండు తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, పావు చెంచా మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే తీసుకోవాలి ఈ రసం కోసం. వీటన్నింటిని తీసుకొని పక్కనైతే ఉంచుకున్నాను. ఆ తర్వాత దీనికోసం ఒక మీడియం సైజ్ టొమాటోని, ఏడెనిమిది పచ్చిమిర్చిని, ఒక ఉల్లిపాయని, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇక్కడ కొంచెం ఘాటు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట ఈ రసానికి. దీంట్లో మసాలా కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని నేను చూపించినటువంటి ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. అదే పొడి అయితే చేసుకోవాలండి. మెత్తగా పొడి చేసుకొని ఈ ఒక్క పొడి వేసుకుంటే చాలండి, ఎటువంటి రసంలోకైనా చారులోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. దీంట్లోకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు మిరియాలను కూడా తీసుకోండి. ఇది కాస్త ఘాటు ఉంటేనే బాగుంటుంది. గొంతు సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ చారు తీసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇవన్నీ వేసేసుకొని మెత్తగా పొడి అయితే చేసి ఈ పొడిని అయితే పక్కన ఉంచుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా పొడి చేసుకుంటే సరిపోతుంది. ఈ పొడిని మనం ఆ చారులో వేసుకోవాలి. దీనికి ఎటువంటి రసం పొడి కానీ సాంబార్ పొడి కానీ అవసరం లేదండి. ఈ ఒక్క పొడి ఉంటే చాలు. దీని టేస్ట్ మొత్తం ఇక్కడే ఉంటుందన్నమాట, బీట్రూట్లో కూడా కాదు. బీట్రూట్ కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఈ మాత్రం ఘాట్ అనేది కావాల్సి వస్తుంది. ఈ పొడిని అయితే తీసి పక్కనైతే ఉంచుకుందాము.
చూస్తున్నారు కదా, మరీ మెత్తగా అయితే పట్టనవసరం లేదు, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో మీకు కావాలనుకుంటే కనుక వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవచ్చు. అవసరం లేదు అనుకుంటే మామూలుగా తాలింపులో దంచి వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ పొడినైతే ఇంకా పక్కన ఉంచుకొని అదే మిక్సీ జార్లోని బీట్రూట్ ముక్కలను కూడా వేసుకున్నాను. కట్ చేసుకున్నాం కదా, ఆ బీట్రూట్ ముక్కలను కూడా వేసి మెత్తగా ఇలా పేస్ట్ లాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా వడకట్టుకోవాలి. అవసరం లేదు ఇలా తినేస్తాము అనుకున్న వాళ్ళకి మాత్రం ఇలా వేసేసుకున్నా పర్లేదు. నేనైతే ఎప్పుడు వడకడుతూ ఉంటాను. దీంట్లో పిప్పిని మొత్తం తీసేసి చక్కగా వడకట్టుకుందాము. దీంట్లో నుంచి వచ్చే వాటర్తోనే మనం రసం అయితే చేసుకుందాము. మనం టమాటో రసంకి ఎలా అయితే చేసుకుంటామో టమాటో ప్లేస్లో ఈ బీట్రూట్ని యూజ్ చేసి అలానే రసం అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత మెత్తగా పేస్ట్ చేసుకుంటేనే మనకి చక్కగా వాటర్ అంతా కింద దిగిపోయి పేస్ట్ అంతా పైన ఉండిపోతుంది. దీనికి సరిపడా వాటర్ని అయితే మనం పోసుకొని చక్కగా పిప్పినంతా వేరు చేసేసుకొని ఈ పిప్పి మొత్తం కూడా మనకు వేస్ట్ అవ్వదండి. మనం ఏదైనా కర్రీస్ చేసుకుంటున్నప్పుడు ఆ కర్రీస్లో తాలింపులో వేసేసుకున్నా బాగుంటుంది, చాలా బాగుంటుంది. లేదంటే కనుక ఇదే వాటర్లోనే అలా పిప్పిని వడకట్టకుండా అట్లా ఉంచుకున్నా బాగుంటుంది. చూస్తున్నారు కదా, నీళ్ళు అనేది ఇలా ఉన్నాయి. ఇంకా దీన్ని తాలింపు తిరగమాతలో వేసుకుంటే సరిపోతుంది. దీనికోసం గాను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ మాత్రం చింతపండునైతే నానబెట్టుకొని బాగా అయితే పిసుక్కొని వాటర్ అయితే తీసుకోవాలి. చింతపండు రసం కూడా పక్కనైతే ఉంచుకుందాము. మనం తీసుకున్న దాంట్లోకి ఈ చింతపండు రసం కూడా కలిపేసుకుందాము. ఒక్క పెద్ద సైజు బీట్రూట్కి గాను నాకు ఇంత వాటర్ అయితే వచ్చింది. ఈ వాటర్లోకి ఇంత చింతపండు రసం అయితే తీసుకొని మీ పులుపు తగ్గట్టు మనం ఆల్రెడీ టమాటో కూడా వేసుకుంటున్నాము. బీట్రూట్ ఎక్కువ స్వీట్గా ఉంటుంది కాబట్టి ఘాటు పులుపు అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఫైనల్గా చింతపండు రసం బీట్రూట్ రసం కలిపితే నాకు ఒక గిన్నె నిండా నాకు సరిపడా వాటర్తో వచ్చేసిందండి. ఇంకా దీంట్లో వాటర్ అయితే ఏమి వేసుకునే పని అయితే లేదు. ఇంకా దీన్ని అయితే తాలింపులో వేసి బాగా దగ్గరకు అయ్యే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, దీన్ని అయితే పక్కన ఉంచేసుకొని స్టవ్ ఆన్ చేసి మనకు కావాల్సిన బాణీ అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ఒక దాక పెట్టుకున్నాను. దాకలో అయితేనే కరెక్ట్గా మంచిగా మగ్గుతుందండి ఇది. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కాస్త వేగుతుంది అన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర. మనం ఆల్రెడీ జీలకర్రని పౌడర్లో వేసాం కాబట్టి ఇక్కడ వేసినా వేయపోయినా పర్లేదు. ఆవాలు అయితే కంపల్సరీగా వేసుకోండి. ఇవి కాస్త వేగుతూ ఉండాలి. దోరగా వేగుతున్నప్పుడు దీంట్లోనే మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ ముక్కలన్నింటినీ వేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లిపాయ దంచి వేసుకోండి. ఒక నాలుగు బద్దలు వెల్లుల్లిపాయను కూడా వేసుకొని బాగా దోరగా వేపుకొని మనం కట్ చేసిన ముక్కలన్నింటినీ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలు కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది, మరీ మెత్తగా అవ్వవసరం లేదు.
టమాటో నేనైతే ఒక మీడియం సైజు మాత్రమే తీసుకున్నాను, మరీ ఎక్కువ తీసుకోలేదు. మనం ఆల్రెడీ చింతపండు తీసుకున్నాం కాబట్టి. ఒక చిటికెడు పసుపు అయితే వేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. మన స్వీట్నెస్కి పులుపుకి సరిపడా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది కాస్త మగ్గించుకోవాలి. ఉప్పు పసుపు వేయటం వలన కొంచెం ముక్కలు అనేది త్వరగా సాఫ్ట్ అవుతాయి. సో కొంచెం ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది అన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా మసాలా పొడి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆ పొడి అయితే వేసుకోవాలి. ఇక్కడ మెంతులు పొడిలో వేసుకోపోయినా పర్లేదండి, ఇక్కడ ఆయిల్లో వేసినా బాగుంటుంది. కొంచెం కారం అయితే వేస్తున్నాను కలర్ కోసం, అసలు వేయకుండా ఉండకూడదు కారం అనేది. ఒక్క పావు టేబుల్ స్పూన్ వరకు కూర కారం అనేది వేసుకోవాలి. ఇది కూడా వేసేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేసిన మసాలాలు, కూర కారం అన్నీ కూడా ఆయిల్లో ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం తీసి పక్కన ఉంచుకున్నటువంటి బీట్రూట్, చింతపండు నీళ్ళనైతే వేసేసుకుందాము. ఈ నీళ్ళు మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి టేస్ట్ అయితే చూసుకొని బాగా దగ్గరికి అయ్యే వరకు ఒక రెండు మూడు పొంగులు అయితే రానిచ్చుకోవాలి. తెల్ల కాగిచ్చుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ కలర్ ఇలా ఉంది కదా, మనకి బాగా తెల్ల కాగుతున్నప్పుడు ఈ కలర్ అంతా పోయి మనకి టమాటా చారు ఎలా అవుతాయో అలా అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, సరిపడా వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ బెల్లం అయితే అసలు అవసరం లేదు, చింతపండు వేసుకున్నాము అని చెప్పి కొంతమంది బెల్లం ఇష్టపడతారు కదా. మనకు ఆల్రెడీ బీట్రూట్ అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది. సో బెల్లం అనేది స్కిప్ చేసేసేయండి, బెల్లం అనేది అస్సలు వేసుకోవద్దు, టేస్ట్ అంతగా బాగోదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే చక్కగా కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా తెల్ల కాగుతున్నాయి. మన కలర్ అనేది ఎక్కడా కూడా తెలియట్లేదు. మనం చెప్తే కానీ ఇది బీట్రూట్ రసం అనేది ఎవరికీ తెలియదండి. చూస్తున్నారు కదా, ఇంకా ఫైనల్గా రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లోనే ఒక రెండు మూడు కరివేపాకు ఆకులను వేసుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టి దించేసుకుంటే బీట్రూట్ రసం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి రసంలోని వేడి వేడి అన్నం వేసుకుని అలా అప్పడం పెట్టుకొని తింటూ ఉంటే మామూలుగా అయితే ఉండదు. మరి మీరు కూడా మీ ఇంట్లోనే ఇష్టపడని వాళ్ళ కోసం ఇలా బీట్రూట్ కానీ క్యారెట్ కానీ వేసి రసం చేసి ఏం చక్కగా పెట్టారంటే ఇంటిలో పాది ఇష్టంగా అయితే తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మెయిన్ ఎక్కువ యూజ్ అవుతుంది ఈ రెసిపీ అనేది. తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.